తెనాలి మున్సిపల్ కమిషనర్గా విజయనగరం జిల్లానికి చెందిన రామ అప్పలనాయుడు శుక్రవారం బాధ్యత స్వీకరించారు. మధ్యాహ్నం మున్సిపల్ కార్యాలయం చేరుకున్న ఆయనకు ఇన్ఛార్జి కమిషనర్ పి శ్రీకాంత్ కమిషనర్గా నియమితులైన రామ అప్పలనాయుడుకు బాధ్యతలు అప్పగించారు. మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన రామ అప్పలనాయుడు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ను ఆమె ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన కమిషనర్ అప్పలనాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో పురపాలక సంఘంలో ముఖ్యంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, శానిటేషన్, పండ్ల వసూలు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నిర్వహణ వంటి వాటిపై ప్రత్యేక దృష్టి సారించి పట్టణాన్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తానని అన్నారు. అనంతరం పురపాలక సంఘాల్లోని వివిధ శాఖల అధికారులు, సిబ్బంది కమిషనర్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు.
నా పేరు నా పేరు అప్పలనాయుడు. విజయనగరం జిల్లాలో రాజాం మున్సిపాలిటీలో గ్రేడ్ వన్ కమిషనర్గా పనిచేసి ఈరోజు తెనాలి మున్సిపల్ కమిషనర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమైనటువంటి ప్రయారిటీ అంశాలు అందరికీ తెలిసినవే. ఒకటి శానిటేషన్ ఒకటి, రెండవది ప్రాపర్టీ ట్యాక్స్ ఎన్హాన్స్మెంట్ ఒకటి, మూడవది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కానీ అదర్ గ్రాంట్స్ యొక్క యూటిలైజేషన్ మీద, అట్లాగే solid waste and liquid waste and urban poverty elimination, ఈ ఈ ఐదు ప్రయారిటీస్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా తెనాలి మున్సిపాలిటీలో ఈ ఐదు ప్రయారిటీ అంశాలు ఏమున్నాయో ఒకసారి చూసుకొని ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో జిల్లా అడ్మినిస్ట్రేషన్ యొక్క సూచనలు తీసుకొని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుండి సూచనలు కూడా తీసుకొని సో సాధ్యమైనంత వరకు కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీలో ముందుంటానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.